రోజు ఇలా స్నానం చేస్తే అదృష్టం మీ వెంటే. సోమవారం నీటిలో కొద్దిగా పచ్చిపాలు కలిపి స్నానం చేయండి, ఆయుష్ పెరుగుతుంది. మంగళవారం నీటిలో ఒక చెంచా ఉప్పు కలిపి స్నానం చేయండి, పెండింగ్ పనులు పూర్తవుతాయి. బుధవారం నీటిలో యాలకులు వేసి స్నానం చేయండి, చదువు ఫలితాలు ఆరోగ్యం వస్తుంది. గురువారం నీటిలో పసుపు కలిపి స్నానం చేస్తే దురదృష్టం తొలగుతుంది. శుక్రవారం నీటిలో రోజ్ వాటర్ కలిపి స్నానం చేస్తే ప్రేమ ఆకర్షణ పెరుగుతుంది. శనివారం నీటిలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి స్నానం చేస్తే శని దోషం తగ్గుతుంది. ఆదివారం నీటిలో గంగాజలం కలిపి స్నానం చేస్తే మనసుకు శాంతి, విశ్వాసంతో చేస్తే ఫలితం తప్పదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.